ఇప్పుడే అందిన వార్త, ఏసీబీ వలలో సబ్ రిజిస్ట్రార్బయటపడ్డ మొత్తం బండారం. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, గిఫ్ట్ రిజిస్ట్రేషన్కు 50,000 డిమాండ్ చేసిన అధికారి, అయితే 30,000కు ఒప్పందం. డాక్యుమెంట్ రైటర్ ద్వారా లంచం డబ్బులు తీసుకుంటుండగా పట్టివేత. గిఫ్ట్ రిజిస్ట్రేషన్కు సంబంధించి లంచం తీసుకుంటూ ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం సబ్ రిజిస్ట్రార్ జక్కి అరుణ ఏసీబీకి చిక్కారు. అయితే ఖమ్మం రూరల్ మండలం తల్లంపాడు గ్రామ రెవెన్యూ పరిధిలోని ఓ సర్వే నెంబర్లో శ్రీనివాస్ అనే వ్యక్తి తన పేరిట ఉన్న 2700 గజాల స్థలాన్ని తన కుమారుడి పేరిట రిజిస్ట్రేషన్ చేయించేందుకు చలానా తీశారు. అయితే ఆ తర్వాత రిజిస్ట్రేషన్ చేసే క్రమంలో సబ్ రిజిస్ట్రార్ అరుణ వారిని 50,000 లంచం ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీంతో శ్రీనివాస్ ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. పథకం ప్రకారం దరఖాస్తుదారుడు సబ్ రిజిస్ట్రార్తో బేరమాడి 30,000కు ఒప్పందం కుదుర్చుకున్నారు. అయితే ఆ నగదును డాక్యుమెంట్ రైటర్ పుచ్చకాయల వెంకటేష్ ద్వారా తనకు అందజేయాలని ఆమె చెప్పడం జరిగింది. ఈ క్రమంలో సోమవారం రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత డాక్యుమెంట్ రైటర్ ద్వారా నగదు తీసుకుంటుండగా ఇద్దరిని ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. దీనిపై విచారణ జరుగుతుందని ఏసీబీ డీఎస్పీ why Ramesh తెలియజేశారు. ఇలాంటి అయితే మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.